మన నేత్రంలోనే ఆ చీకటి నల్లటి కనుపాపలోనే చిత్రగుప్తుడు కూర్చొని లెక్కలు రాస్తూనే ఉంటాడు. ఒక చిత్రగుప్తుడు అన్ని అన్నిటిని ఒక నేత్రంలో ప్రద్యుమ్న అనే ఒక శక్తి ఉంటుంది, దైవశక్తి.
మనం చేసే పాపకర్మలన్నీ, పాప పుణ్యాలన్నీ కూడా. హుహు.
అది కాంతివంతంగా వెలుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఈ నేత్రంలో ఎప్పుడైతే పాపము అనేది ఎక్కువగా లిఖించబడుతూ ఉంటుందో ఆ నేత్రాల్లో ఆ కాంతి అనే శక్తి తగ్గిపోతుంది, కళావిహీనంగా తయారవుతుంది.
హ్మ్. హుహు. హ్మ్.
ఆ ప్రద్యుమ్న అనే జీవశక్తి ప్రతి నేత్రంలో ఉంటుంది.
హ్మ్.
అది త్రాటక విద్య ద్వారా మా ఒక తొమ్మిదేళ్ళు శ్రమ చేసి ఒకే దీపారాధన చేస్తూ వస్తే ఆ త్రాటక విద్య ద్వారా రెప్పవాల్చకుండా చూడగలిగితే వాళ్ళకి అష్టాదశ సిద్ధులు, సిద్ధ విద్యలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
అనేక రకాల సాధనల వల్ల వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఏదో కొవ్వొత్తి పెట్టి త్రాటక విద్య చేస్తారు, అవన్నీ కాదు.
హ్మ్.
ఆ రోజుల్లో దీపం చలించకుండా ఉండాలి, దాన్ని చూస్తూ ఉండాలి అంతే.
దీపం కూడా.
జ్యోతి త్రాటకము అంటాము.
హ్మ్.
అదేవిధంగా జల త్రాటకం ఉంది. జలంలో సూర్యబింబాన్ని చూస్తూ చేసేవాళ్ళు ఉన్నారు.
ఆ! హ్మ్.
ఇటువంటివన్నీ కొన్ని క్రియలు సాధనలో ఉన్నాయి
హ్మ్. కానీ ఎప్పటినుంచో ఉన్న సాధనలే, కాకపోతే చాలా ఏక్రా ఏకాగ్రతగా నిష్టగా చేయాలి.
అంతే. అవును అవును.
అవి ఒకటి రెండు రోజులు కాదు, కొన్ని ఏళ్ళు పడుతుంది చేయడానికి కానీ ఆ ఫలితం.
ఇది ఏదో అంటే నేను నేర్చుకొని ఏదో గురువుని ఆశ్రయించి గురువుగారు నాకు ఏదో మా ధనాకర్షణ వచ్చే మంత్రం ఒక రోజులో నాకు నేర్పించేయండి అంటారు.
హ్మ్. <chuckles>
ఈ చిత్రం తీసుకుపోయిన వెంటనే కుబేరుడి చిత్రం పెట్టిన వెంటనే ధనవర్షం కురవాలి అంటారు.
కాదు. హ్మ్. డబ్బులొచ్చాయి.
ఇంకొకరు ఏదో లక్ష్మీ గణపతిని పెట్టాను స్వామి, ఏం రాలేదు.
ఇంక రావట్లేదు.
ఇంకొందరు ఎడం వైపు తొండం ముందు, కుడివైపు తొండం ముందు గురువుగారు ఇటు అని అదొక ఇది ఉంది.
ఆ! విగ్రహాలకి అలా ఇలా అని చెప్పి చెప్తుంటారు. హ్మ్.
తొండం వైపు కూడా ఆలోచనలు సందేహాలు ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
అందుకని కొన్ని ఎపిసోడ్లో కూడా చెప్పాను, తొండంబు ఎటువైపు ఉన్ననేమి దండంబు సక్రంబుగా పెట్టు, వక్రంబుగా ఆలోచనలు కట్టిపెట్టు.
హ్మ్.
ఎడమవైపు తొండంబు ఉన్నంత మాత్రాన ఎడతెరపి లేకుండా ధనవర్షంబు కురిసేనా, కుడివైపు తొండము ఉన్నంత మాత్రాన నడమంత్రపు సిరి నడిచి వచ్చేనా, తెలుసుకో మానవ తెలిపేను కేశవ అని కూడా చెప్పాను.
హ్మ్. తెల్ హ్మ్.
ఇవి కొన్ని కొన్ని ఇలాగ కొన్ని వాళ్ళకి హితోక్తులు చెప్తుంటాను. వేదిక్ సైన్స్లో ఉన్న కొన్ని మర్మాలు, ధర్మాలు, సనాతన ధర్మాలు ఇవి తెలియజేస్తుంటాను.
హ్మ్. హ్మ్.
సో లోకా సమస్త సుఖినో భవంతు.